Hi hello everyone, welcome to my channel KA Kitchen and Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ boondi laddu. Laddu అంటే ఇష్టం లేని ఎవరికి చెప్పండి. ఈ లడ్డుని ఇంట్లో చేసుకోవడం చాలా టఫ్ అని ఫీల్ అవుతూ ఉంటాము. చాలా సింపుల్ వేలో ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసేయండి. చూడండి ఎంత జ్యూసీగా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలి ఏంటి అని చూద్దామండి. ఈ laddu కోసమని మనం boondi తూసుకోవాలి కదా, దానికోసం అని చెప్పి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసి ఇప్పుడు boondi ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దామండి. దీనికోసమని పిండి కలుపుకోవడం కోసం ఒక గిన్నె తీసేసుకొని అందులో ఇలా శనగపిండిని ఏం చేస్తారంటే పై పైన కాకుండా కప్పు నిండుగా చక్కగా అదిమి ఒక కప్పు వడికి తీసేసుకోండి. అలానే ఒక పించ్ సాల్ట్, కొంచెం పసుపు, అలాగే ఒక పించ్ బేకింగ్ సోడా. చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఇలా వేసేసి చక్కగా అంతా కలిసేలాగా జల్లెడ పట్టేసుకోండి. జల్లెడ పట్టేసుకోవడం వల్ల మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. కలిపేటప్పుడు నీళ్ళు పోసి చాలా ఈజీగా తొందరగా కలిసిపోతుంది. అలాగే ఎక్కడన్నా నలకలు ఉంటే అవి కూడా చక్కగా పోతాయి. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు అనేది లేకుండా పిండి అంతా చక్కగా కలిపేసేసుకోవాలి. నేను వాటర్ ఒక కప్పు దాకా తీసుకున్నాను. పిండికి ఇంత అంత అని ఏం లేకుండా పిండి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పడతాయి. చూడండి నేను ఆ కప్పులోనే నాకు చాలా వాటికి మిగిలిపోయాయి. ఇంకా అలా సరిపడా వాటర్ పోసిన తర్వాత బాగా ఒక నిమిషం పాటు బాగా బీట్ చేయండి. బీట్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ కరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి బూందీ కోసం అని చెప్పేసి ఇలా గంటె బోర్లు ఇస్తే ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకు అని అంటే వాటర్ కొంచెం ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు. అదే కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఇలా చూపించారనుకోండి మీకు బాగుంటుంది. ఆయిల్ వేడైందా లేదా అని ఒకసారి చెక్ చేసేసుకొని మీ దగ్గర boondi గెరటి ఉంటే దాంతో తూసేసుకోవచ్చు, లేదా ఇలాంటి గంటలు ఉంటాయి కదా పకోడీ గంటలు, ఇలాంటి గంటలతోటైనా సరే చక్కగా దూసుకోవచ్చు. రెండింటితోటి ఎలా చేయాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. కొంచెం హైట్లో పెట్టేసి గంటని ఒక్కొక్క గంట అలా పోస్తూ ఉంటే చక్కగా boondi చూడండి ఎంత చక్కగా వచ్చేసాయి boondi అనేది. ఇలా చక్కగా వాటంతట అవే పైకి వస్తాయి. వీటిని బాగా క్రిస్పీగా అయిందాక ఫ్రై చేయకుండా ఒక 60% అంటే boondi పట్టుకుంటే మనకి క్రిస్పీగా అనిపించాలి, కానీ ఒత్తితే చూడండి అలా మెత్తగా ఉండాలి. అది పర్ఫెక్ట్గా boondi. అప్పుడు పాకం చక్కగా పీలుస్తాయి. అదే మీరు క్రిస్పీగా వేయించితే కనుక పాకం పీల్చవు, మనం ఉండ చుట్టేటప్పుడు ఎక్కడికక్కడికి విడివిడిగా రాలిపోతూ ఉంటాయి. అలా వేగిన తర్వాత వాటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇలాంటి గరిటె ఉంటే చూడండి ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. రెండో ప్రాసెస్ కూడా ఇంతే సేమ్ అలాంటి గరిటె పెట్టేసేసుకొని చక్కగా పిండి పోసేసుకుంటే పువ్వుల్లా చక్కగా పడిపోతాయి boondi అనేది. దీనికి కూడా అంతే, అలా మజ్జిగ వేగిన తర్వాత తీసేసి పక్క నుంచి ప్లేట్లో ఉంచేసేయండి. ఇలా చిన్న చిన్నవి ఉండిపోతాయి కదా, వాటిని ఇలా టీ గరిటె సహాయంతో ఈజీగా తీసేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం పిండి వేస్తున్నాం కదా, అప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ రెండోసారి వేసేటప్పుడు ఇలా గరిటెని శుభ్రంగా క్లీన్ చేసుకున్నారంటే boondi అనేది తోకలు లేకుండా చక్కగా పడిపోతాయి. అదే మనం క్లీన్ చేయకుండా వేసామంటే తోకలు తోకలుగా పడిపోయి బూందీ అనేది చూడటానికి అంత బాగోదు. ఇలానే మొత్తం పిండి దూసేసుకొని పక్కన చేసేసుకోండి. ఇప్పుడు పాకం కోసం అని చెప్పేసి ఒక ప్యాన్ తీసేసుకొని అందులో నేను కప్పు శనగపిండికి ముప్పావు కప్పు పంచదార మాత్రమే వాడుతున్నాను. ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం కప్పుకి కప్పు పంచదార అయినా వాడతారు. నాకెందుకు అది స్వీట్ చాలా ఎక్కువ అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను కప్పుకి ముప్పావు కప్పు పంచదార మాత్రమే యాడ్ చేసి దాన్ని చక్కగా మెల్ట్ అవనిచ్చేసేసిన తర్వాత దీన్ని మనకి ఒక్క స్ట్రింగ్ కన్సిస్టెన్సీ, అదే తీగ పాకం, ఒక తీగ పాకం వస్తే చాలు. తీగ వచ్చి మనం పైకి తీసినప్పుడు చూడండి అలా తెగిపోతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చినట్టు ఇలా రాగానే మనం తీసి పక్కన ఉంచుకున్నాం కదా బూందీ అనేది యాడ్ చేసేసి ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే జీడిపప్పు, కిస్మిస్, కొంచెం ఫ్లేవర్ కోసమని యాలకుల పొడి, దీన్ని పచ్చ కర్పూరం అంటారు, ఇది షాప్స్లో దొరుకుతుంది. కొంచెం చిటికెడే అంతా వేయాలి. ఇది కనుక వేస్తే మనం స్వీట్ షాప్లో తిన్న టేస్ట్ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇది లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే నేను కలర్ కోసం అని చెప్పేసి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. డ్రై ఫ్రూట్స్ కావాలంటే మీరు గీలోనైనా సరే వేయించుకొని యాడ్ చేసేసుకోవచ్చు. దీన్ని ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా పక్కన ఉంచేసేయాలి. మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత ఏం చేస్తారంటే పైవి కిందకి, కిందవి పైకి వేసి షుగర్ సిరప్ అనేది బాగా పీల్చుకుంటాయి. 5 నిమిషాల తర్వాత నేను ఉండ చుట్టుకోవడం కోసం అని చెప్పేసి మూత తీసేసి 1 టేబుల్ స్పూన్ దాకా గీ అనేది యాడ్ చేశాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలా గీ కూడా కలిపేసేసుకొని ఇలా మిక్సీ జార్ ఒకటి తీసేసుకొని ఒక 2 గంటల పాటు బూందీ అనేది అందులో యాడ్ చేసేసేయండి. దీన్ని కోర్స్గా మిక్సీ పట్టేసేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. అదే మామూలుగా చేసేసే వాళ్ళైతే డైరెక్ట్గా అయినా సరే laddu చుట్టేసేసుకోవచ్చు. ఇలా మనం మిక్సీ పట్టి యాడ్ చేసింది కూడా కలిపేస్తే మనకి laddu చుట్టుకునేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. చాలా ఈజీగా laddu కట్టేసేసుకోవచ్చు. చూడండి చక్కగా laddu ఇలా కట్టేసేసుకోవటం మొత్తం కలిపేసి ఎంతో tasty and juicy boondi laddu ready అయిపోయింది కదా. చూసారా కదా, చాలా ఈజీ ప్రాసెస్. ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను చెప్పిన ప్రతి స్టెప్ కనుక ఫాలో అవుతూ కనుక చేశారంటే ఇంట్లోనే sweet shop style boondi ready అయిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా చేసేసుకోండి. నేను మళ్ళీ ఇంకోసారి కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.